చిన్నప్పటి నుంచే సమాజానికి తనవంతు సేవ చేయాలనేది ఆ యువకుడి తపన. అందుకు వైద్య రంగం సరైన మార్గమని భావించి రెండు వేల ఇరవై రెండులో కర్నూలు మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ పూర్తి చేశాడు. కానీ సివిల్స్ సాధిస్తే మరింత సేవ చేసేందుకు ఆస్కారం ఉంటుందని భావించాడు. అదే తడవుగా ఢిల్లీలో ఏడాది పాటు యూపీఎస్సీ శిక్షణ తీసుకున్నాడు. తొలి ప్రయత్నంలో విఫలమైనా అధైర్యపడకుండా రెట్టింపు ఉత్సాహంతో చదివాడు. ఫలితంగా రెండో ప్రయత్నంలో మూడు వందల డెబ్బై ఐదవ ర్యాంకు సాధించాడు కర్నూలుకి చెందిన పవన్ కుమార్ రెడ్డి.
సివిల్స్ ఫలితాల్లో కర్నూలుకు చెందిన డాక్టర్ పవన్ కుమార్ రెడ్డి మూడు వందల డెబ్బై ఐదవ ర్యాంక్ సాధించారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. సార్ నమస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ETV తరఫున కంగ్రాట్స్ సార్.
నమస్తే sir. Thank you.
ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు మూడు వందల డెబ్బై ఐదవ ర్యాంక్ వచ్చింది కదా, ఎట్లా అనిపిస్తుంది?
మిక్స్డ్ ఎమోషన్స్ అనే చెప్పాలి సార్. మూడు వందల డెబ్బై ఐదు ర్యాంక్ రావడం అనేది చాలా ఆనందకరమైన విషయమే. కానీ నాకు ఐఏఎస్, ఐపీఎస్ నాకు కావాల్సిన సర్వీసెస్ రావు కాబట్టి మళ్ళీ ఎట్లాగో ఇంకోసారి రాయాల్సిందే. సో దానివల్ల ఆనందంగానే ఉంది, కానీ మళ్ళీ ఇంకా చేయాల్సింది చాలా ఉంది.
చాలామంది ఈ ర్యాంకు రావడానికి కూడా చాలా ప్రయత్నం చేస్తుంటారు, చాలా సార్లు రాస్తూ ఉంటారు. అయినా కూడా మీకు సెకండ్ టైమే ఇది, రెండోసారి రెండో అటెంప్ట్లోనే మీకు మూడు వందల డెబ్బై ఐదు ర్యాంక్ వచ్చింది. అది మామూలు విషయం కాదు కదా, చాలా హార్డ్ వర్క్ కూడా దీని వెనుకుంటుంది. ఎట్లాంటి హార్డ్ వర్క్ మీరు చేశారు?
హార్డ్ వర్క్ డెఫినెట్గా హార్డ్ వర్క్ అనేది చాలా ముఖ్యమైన కారణం సార్ నా సక్సెస్ వరకు అయితే. ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని ఒక షెడ్యూల్ ప్రకారం స్టిక్ ఆన్ అయి చదవడం అనేది చాలా అవసరం అనిపిస్తుంది సార్. దానికి కీ కూడా ఇదే అనిపిస్తుంది. మనకి అమోఘంగా అతిగా తెలివితేటలు ఉండాల్సిన అవసరం కూడా లేదు. అట్లాంటి వాళ్ళు చాలా అట్లాంటి వాళ్ళకే ర్యాంకులు వస్తాయని చెప్పడానికి కూడా లేదు. ముఖ్యంగా దీనికి కావాల్సిందంతా కూడా హార్డ్ వర్క్ అనిపిస్తుంది సార్. మన హార్డ్ వర్క్కి ప్రపోర్షనేట్గా మనకు వచ్చే ర్యాంక్ ఉంటుందని అనిపిస్తుంది నాకు. నాకు నా వరకు అయితే అదే జరిగింది సార్.
ఎట్లా మీరు ఎట్లా ప్రిపేర్ అయ్యారు సార్? మీరు ఓన్గా ప్రిపేర్ అయ్యారా లేకపోతే కోచింగ్ ఏదైనా తీసుకున్నారా? ఎట్లా?
లేదు సార్, నాది ట్వంటీ ట్వంటీ టూలో ఎంబీబీఎస్ అయిపోయింది సార్. ఆ తర్వాత నేను ఢిల్లీకి వెళ్ళాను, ఢిల్లీలో కోచింగ్ తీసుకున్నాను. నా ఫస్ట్ ప్రిలిమ్స్, ఫస్ట్ మెయిన్స్ ఢిల్లీలోనే ఇచ్చాను. సో వన్ అండ్ హాఫ్ year ఢిల్లీలో ఉన్న తర్వాత మళ్ళీ హైదరాబాద్కి రిటర్న్ వచ్చేసాను సార్. అక్కడ నుంచి ఇంకా నా సొంతంగానే ప్రిపేర్ అయ్యాను సార్. కోచింగ్ డెఫినెట్గా హెల్ప్ చేస్తుంది, కానీ కోచింగ్ లేకపోతే ప్రిపేర్ అవ్వలేము అన్నది ఖచ్చితంగా అబద్ధమే. ఎవరి ఎవరి కోచింగ్ లేకపోతే మనకు కొద్దిగా ఇంకొంచెం ఎక్కువ టైం పట్టొచ్చు, కానీ అంతకన్నా పెద్ద డిఫరెన్స్ అయితే రాదు సార్ కోచింగ్ ఉన్నా లేకపోయినా.
కర్నూలు మెడికల్ కళాశాల నుంచి ఎంబీబీఎస్ పూర్తి చేశారు కదా, మీరు ఎంబీబీఎస్ చేయడానికి కూడా సొసైటీకి సేవ చేయాలన్న ఉద్దేశంతోనే మీరు వచ్చారు.
అవును సార్.
అసలు ఆ జర్నీ ఎట్లా మీరు పూర్తి చేశారు?
తప్పకుండా సార్. ఎంబీబీఎస్ తర్వాత నాకు ఎంబీబీఎస్ చేసేటప్పుడు కూడా నాకున్న ప్రధానమైన మోటివేషన్లు రెండు. ఒకటి, నాకు సబ్జెక్ట్ అంటే చాలా ఇష్టం. రెండు, దీనివల్ల యాక్చువల్గా నేను సేవ్ చేసే అవకాశం దొరుకుతుంది. మిగిలిన ఇంజనీరింగ్ అట్లాంటి వాటి వాళ్ళు కూడా సేవ్ చేస్తారు, కానీ దీంట్లో ప్రత్యక్షంగా ప్రజలకు సేవ చేసే అవకాశం దొరుకుతుంది అన్న ఒక సాటిస్ఫాక్షన్ ఎప్పుడు ఉండేది. సివిల్స్కి రావడానికి వెనక ఒక కారణం ఏంటి అంటే, ఈ సేవను నేను ఎక్కువ మందికి ఒకేసారి అందించగలను. నేను తీసుకొని వచ్చే ప్రతి చిన్న చేంజ్ కానీ ప్రతి చిన్న ఇది కానీ చాలా ఎక్కువ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి, దానికి చాలా ఎక్కువ రిజల్ట్స్ చూపిస్తుంది అది. సో అది నా వన్ ఆఫ్ the మోస్ట్ ఇంపార్టెంట్ మోటివేషన్స్ నాకు. అది నన్ను గైడ్ చేసింది ఇటు సైడ్. కాబట్టి ఒకసారి ట్రై చేద్దాము, రాకపోతే నా ఎప్పుడైనా నేను వెనక్కి వెళ్ళి నా మళ్ళీ నా పీజీ చేసుకోవచ్చు అన్న ఒక సెక్యూరిటీ కూడా ఉండింది. సో అందుకే ఇటు సైడ్ రావడం జరిగింది.
ఎట్లా సార్, ఏ సబ్జెక్ట్ మీరు తీసుకున్నారు? సివిల్స్ ప్రిపేర్ కావడానికి ప్రధానమైన సబ్జెక్ట్ ఏది తీసుకున్నారు?
నా ఆప్షనల్గా నేను నా మెడికల్ సైన్సే తీసుకున్నాను సార్. ఇందాక చెప్పినట్టు నాకు ఆ సబ్జెక్ట్ అంటే చాలా ఇష్టము, నేను చాలా ఇష్టపడి చదివాను నా ఎంబీబీఎస్. సో అది నాకు డెఫినెట్గా ఫస్ట్ టైం నేను ఇంటర్వ్యూకి వెళ్ళడానికి, మెయిన్స్ క్వాలిఫై అవ్వడానికి అది వన్ ఆఫ్ the reasons. ఎందుకంటే నేను కొత్తగా చదవాల్సింది ఏమీ లేదు, అది నా సబ్జెక్ట్ నేను ఆల్రెడీ చదివి పాస్ అయినవి కాబట్టి. సో నా అదే sir medical science sir optional.
ఇంట్లో నుంచి ఎట్లాంటి సపోర్ట్ వచ్చింది సార్? ప్రధానంగా మీరు ఎంబీబీఎస్ పూర్తయిన తర్వాత సివిల్స్ వైపు వెళ్ళడానికి, అంటే ఇటువైపు వెళ్ళడానికి వాళ్ళ నుంచి ఎలాంటి ఎంకరేజ్మెంట్ వచ్చింది?
నన్ను నేను ఎంబీబీఎస్లో ఉన్నప్పటి నుంచి కూడా నన్ను సివిల్స్ వైపు వెళ్ళడానికి ప్రయత్నిస్తామో చూడమని చెప్పింది కూడా మా అమ్మ నాన్ననే సార్. కాబట్టి నేను ఎప్పుడైతే పోవాలనుకుంటున్నానో అని ఇంట్లో చెప్పానో వాళ్ళు చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు దాన్ని. సెకండ్ అటెంప్ట్ తర్వాత వదిలేస్తానని చెప్పినప్పుడు కూడా లేదు నువ్వు మళ్ళీ ట్రై చెయ్యి అని చెప్పి వాళ్ళే ప్రోత్సహించారు. ఇంట్లో ఇంటి వైపు నుంచి నాకు ఎట్లాంటి ప్రెషర్ కూడా ఎప్పుడూ లేదు. వాళ్ళ స్ఫూర్తి లేకపోతే నేను ఈరోజు ఖచ్చితంగా సాధించేవాడిని కాదు.
సార్, చాలామంది ఐఏఎస్లు ఐపీఎస్లు ఉన్నారు కదా, సొసైటీకి సేవ నిజాయితీగా సేవ చేస్తున్న వాళ్ళు, చేసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎవరైనా మీకు స్ఫూర్తిగా నిలిచారా? వాళ్ళలాగా నేను ఐఏఎస్ కొట్టాలి లేకపోతే ఐపీఎస్ కొట్టాలి అట్లే ఉన్నారు?
డెఫినెట్గా సార్. మా కాలేజ్ నుంచి అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. భరత్ గుప్తా సార్ అని చాలామందికి తెలుసు. సో ఇట్లాంటి వాళ్ళు ఇన్స్పిరేషన్. అట్లే కాకుండా చిన్నప్పటి నుంచి కూడా చాలామంది సివిల్ సర్వెంట్స్ గురించి, ఐఏఎస్ ఆఫీసర్స్ గురించి వింటూనే ఉన్నాను. For example S R Shankaran sir కానీ, వీళ్ళందరి ఇన్ఫ్లుయెన్స్, వీళ్ళందరి స్ఫూర్తి కూడా తప్ప ఖచ్చితంగా నా మీద ఉంది. వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉంది. వాళ్ళు డెఫినెట్గా నా జర్నీకి హెల్ప్ చేశారనే చెప్పొచ్చు వాళ్ళ ఎక్స్పీరియన్స్ అనేది.
మీరు సెకండ్ టైం కొట్టారు కదా సార్, ఇది అంటే ఎట్లా ఉంది sir first round second round interview ఇది ఎట్లా ఉన్నింది? మీరు ఏమన్నా నర్వస్గా ఫీల్ కావడం కానీ లేకపోతే ఎట్లాంటి కాన్ఫిడెన్స్తో మీరు వీటిని ఫేస్ చేశారు?
ఖచ్చితంగా నర్వస్గా ఉండింది సార్. ఫస్ట్ టైం ఇంకా ఎక్కువ ఉండింది, ఎందుకంటే నాతో పాటు చదువుకున్న వాళ్ళు ఎవరికి రాలేదు, అది నా ఫస్ట్ అటెంప్టే కాబట్టి. సో నేను ఒక్కనే ప్రిలిమ్స్ మెయిన్స్ అయిపోయి ఇంటర్వ్యూ దాకా వెళ్ళినాను. అప్పుడు ఏం చేయాలో ఎలా చేయాలో కూడా తెలియని పరిస్థితిలో ఉండినాను. సో అప్పుడు చాలా నర్వస్గా ఉండింది. కానీ సెకండ్ టైంకి చాలామంది పరిచయాలు పెరిగాయి, నాకు కూడా కాన్ఫిడెన్స్ పెరిగింది. ఇవన్నీ జరగడం వల్ల సెకండ్ టైం అనేది డెఫినెట్గా చాలా సులభతరమైంది మొదటిసారితో పోలిస్తే.
చాలామంది సివిల్స్ అంటే కనుక అదేదో చాలా పెద్ద ఇది, మనం అసలు ఇంపాసిబుల్, మనం కొట్టలేమని చెప్పి అసలు ఇటువైపు రాను కూడా రారు చాలామంది. ఇట్లాంటి వాళ్ళకు మీరు ఏం చెప్తారు? మీరు ఆల్రెడీ మంచి ర్యాంక్ సాధించారు కాబట్టి.
ఏది అంత కష్టతరం కాదు. అండ్ సివిల్స్ గురించి కూడా పబ్లిక్లో ఉన్న టాక్ అనేది అట్లాంటిది ఏం కాదు. కష్టపడితే ప్రతి ఒక్కరికి సాధ్యమే. అమోఘమైన తెలివితేటలు అట్లాంటివి ఉండాల్సిన అవసరం లేదు. దానికి ఎగ్జాంపుల్ నేనే అని చెప్తాను. మనం ఎంత హార్డ్ వర్క్ చేస్తే దాని ఫలితం వస్తుంది. అండ్ అంతేకాకుండా రిజల్ట్ గురించి ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు సార్. మన ప్రయత్నం మనం చేయాలి, ఫలితం గురించి ఆశించకూడదని చెప్తారు అంతే.
ఈ రిజల్ట్ వచ్చినప్పుడు ఎట్లా ఫీల్ అయ్యారు సార్ మీరు? మీ ర్యాంక్ ఇంత మంచి ర్యాంక్ వచ్చింది.
అదే సార్, డెఫినెట్గా హ్యాపీగానే ఉండింది. కానీ ఇంకా మంచి ర్యాంక్ వచ్చిందంటే ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ వచ్చేసేది కదా అన్న ఆలోచన కూడా ఉండింది. కానీ డెఫినెట్గా ర్యాంక్ రావడం అనేది కూడా మంచి విషయమే. అది డెఫినెట్గా నాకు నన్ను మోటివేట్ చేసే విషయమే. So I'm really happy for that.
ఫైనల్గా ఈ సివిల్స్ రాయాలనుకునే యూత్కి మీరు ఏం చెప్తారు?
మీకు నిజంగా చేయాలని ఉంటే వచ్చి ట్రై చేయండి. అంతేకాకుండా మీరు ఎందుకు చేయాలి అనుకునేది కూడా ఒకసారి మనసులో పెట్టుకోండి. డబ్బు కోసమో పవర్ కోసమో చేయాల్సిన అవసరం లేదు. మీకు నిజంగా దీంట్లో ఏం చూసి వస్తున్నారు అనేది ఎప్పుడు మైండ్లో పెట్టుకోవాలి. Just just another government job అయితే కాదు. సో మీ ఇన్స్పిరేషన్ ఏదైతే ఉందో అది సరైనది అయితే మీరు ఖచ్చితంగా వచ్చి ట్రై చేయండి. మీ హార్డ్ వర్క్కి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా వస్తుంది.
Thank you sir.
Thank you sir.
Once again congrats.
Thank you.
ఇది డాక్టర్ పవన్ కుమార్ గారు చెప్తాను. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, Kurnool.